సరిహద్దులోని చెక్పోస్టులో నెలకొన్న అవినీతిపై ఏసీబీ దృష్టి సారించింది. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం జాతీయ రహదారి 44 వద్ద గల బోరజ్ ఇంటిగ్రేటెడ్ చెక్పోస్టుపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. కార్యాలయంలో రికార్డును పరిశీలించి స్వాధీనపరుచుకున్నారు. వాహనాల రాకపోకలకు సంబంధించి లైసెన్స్ పర్మిట్, సరుకు రవాణా వేబిల్స్, వాహన బిల్లులు, డాక్యుమెంట్లపై ఎంత మేరకు డబ్బులు వసూలు చేస్తున్నారన్న విషయంపై ఆరా తీశారు. ఇక్కడ విధులు నిర్వహిస్తున్న motor vehicle inspector Yashwant, AVME Aparna, కొందరు ప్రైవేటు వ్యక్తులను నియమించుకోవడంపై ఏసీబీ అధికారులు ఆరా తీశారు. కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ సీఐ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా అంతర్రాష్ట్ర చెక్పోస్టులపై దాడులు నిర్వహించి రికార్డులు పరిశీలిస్తున్నట్టు చెప్పారు.
ఏసీబీ డీజీ గౌరవనీయులు శ్రీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు ఆదిలాబాద్ బోరజ్ చెక్ పోస్ట్ పైన మేము ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ చెక్ పోస్ట్లో ఉన్న అన్ని రికార్డులు తనిఖీ చేస్తూ దీంట్లో ఏమైనా తప్పులు జరిగినాయా లేదా అనేది రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏసీబీ డీజీ గారి ఆదేశాల మేరకు ఈ ఆకస్మిక తనిఖీలు అనేవి చేపట్టడం జరిగింది. ఇంకా జరుగుతుందండి. అమౌంట్ ఎంత ఉంది అని టాలీ చేస్తున్నాము. అది లిమిటెడ్ అమౌంట్, అంటే ఫైన్కి సంబంధించిన అమౌంట్ ఉంది. మిగతా ఏదైనా ఉంటే దాన్ని కూడా మేము తెలియజేస్తాం త్వరలో.